నమస్కారం. భూపాలపల్లి ఏరియా సింగరేణి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లో శిక్షణ పొందిన 53 మంది అభ్యర్థులకు శనివారం భూపాలపల్లి ఏరియా జీఎం ఏ రాజేశ్వరరెడ్డి సర్టిఫికెట్లను ప్రదానోత్సవం చేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ, వృత్తి శిక్షణలో నైపుణ్యం పొందిన అభ్యర్థులందరూ ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో పొంది స్థిరపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి ఏరియా ఎస్ఓడిజిఎం కవీంద్ర, డీజీఎం పర్సనల్ మారుతి తదితరులు పాల్గొన్నారు. శిక్షణ పొందిన అభ్యర్థులు సింగరేణి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. వారు ఏ విధంగా శిక్షణ పొందిన అనే విషయాన్ని, వారి అనుభవాన్ని కూడా తెలియజేశారు. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఉమేష్. లంకా శ్రీకాంత్.
అటు వర్షిత్.
ఫస్ట్ ఆఫర్ వచ్చింది.
సీసీ కెమెరాలు పెట్టాలని.
మన రథసారథి అయిన మన జనరల్ మేనేజర్ గారు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మన కోసం వచ్చి
ఓకే సార్.
అది గ్రూప్లో పెట్టండి. సో మీరు మాకందరు కూడా ఒక గురుదక్షిణ ఇవ్వాలి. ఏమిస్తారు? ఏమి ఇవ్వగలరు? హ్యాపీగా ఉండదు. ఒకటి ఇస్తేనే హ్యాపీగా ఉంటుంది. ఏంటి?
అంటే మీరు జాబ్ తెచ్చుకున్నా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా చేసుకొని సెటిల్ అయినా, that is మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్
సో ఏదైతే 29 29 ప్లస్ 24, 24, మొత్తం 53 మంది. ఈ 53 మంది నేను ఫలాంది చేస్తున్నాను, ఫలాంది చేశాను అని చెప్తే మాకు హ్యాపీగా ఉంటుంది. సో దానిలో ఆ గ్రూప్లో చెప్పండి. ఎందుకంటే మా సింగరేణి కాలరీస్ ఎప్పుడు కూడా సిఎస్ఆర్ కింద నిరుద్యోగ యువతకు కానివ్వండి, ఎవరికైనా కూడా మాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సింగరేణి కాలరీస్ అయినా గవర్నమెంట్ అయినా అందరికైతే ఉద్యోగాలు ఇవ్వలేదు. సో ఇట్లాంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ కండక్ట్ చేస్తే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు పనిచేస్తారు. కాబట్టి మేము ఇది మనది మూడోది ఓపెన్ చేశాము. రేపు మండే రోజు RG3లో కూడా skill development centre inauguration plan చేస్తున్నారు. సో డేట్ ఫిక్స్ అయితే అక్కడ కూడా అవుతుంది. సో ఇంకా తర్వాత కొత్తగూడెంలో కూడా చేయబోతున్నారు. అందరికీ మీరు తెలపండి. తెలిపినట్టయితే రెగ్యులర్గా మనము కోర్సెస్ అనేది కండక్ట్ చేసుకోవచ్చు. ఇక నుంచి రెగ్యులర్గా కోర్సెస్ కండక్ట్ చేస్తాము. మళ్ళీ కూడా ఆన్లైన్లో మేము అప్లికేషన్స్ కాల్ చేస్తాము. డెఫినెట్గా అందరు వస్తారు. ఇందాక అమ్మాయి అన్నట్టు 6 మంత్స్ తర్వాత అంటే కొంతమందికి జాబ్ వచ్చి ఉండొచ్చు, ఎటన్నా వెళ్ళిపోయి వచ్చి ఉండొచ్చు. సో కాబట్టి అందరూ రాలే. సో ఇది కూడా ఈ ఇనాగ్రేషన్ దాదాపు పోస్ట్పోన్ అవుతుంటూ పోస్ట్పోన్ అవుతుంటూ వచ్చింది. మళ్ళీ పోతే మీరు స్టూడెంట్స్ దొరకరు, ఫ్యాకల్టీ దొరకరన్న ఉద్దేశంతో మేము వీటీసీలో స్టార్ట్ చేసాం. మీకు గుర్తుంది అనుకుంటా, 2 డేస్ అక్కడ ఉన్నారు, థర్డ్ డే ఇక్కడ స్టార్ట్ చేసాం.
చాలా పెద్ద మంచి నిర్ణయం
సో దాన్ని కూడా మేము చాలా కష్టపడాల్సి వచ్చింది.
చూసారు, మొత్తం సీన్ అంతా ఇలా.
గారి కృషితో ఈ స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేసుకున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చాలా దీని మీద చాలా స్ట్రెస్ పెట్టారు. మొన్న రీసెంట్గా ఉద్యోగ మేళ కూడా చేశారు. బహుశా సార్ స్పీచ్ అందరు మీరు అందరు విన్నారుగా, ఇక మళ్ళీ ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గారికి చాలా ఇంట్రెస్ట్ ఈ స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఉద్యోగాలు అందరికీ ఇప్పించాలనే ఉద్దేశము. సో కాబట్టి మీరందరూ ఆ దిశగా ఏదైతే నేర్చుకున్నారో నేర్చుకున్నది వదిలేయకుండా, ఒక మీ అందరికీ ఆల్మోస్ట్ చదువుకున్నారు కాబట్టి సిస్టమ్స్ are laptops అన్నీ ఉంటాయి, దాన్ని ప్రాక్టీస్ చేయడము. సో అలాగే ఈ ఏదైతే సర్టిఫికేట్ ఇస్తారో దానివల్ల మీకు లోన్స్ కూడా వస్తాయి. సో దీనిలో ఎక్కడ కూడా సింగరేణి అనే పేరు ఉండదు. RDSD అంటే ఆ సర్టిఫికేట్ ఎక్కడ పోయినా త్రూఅవుట్ వరల్డ్లో ఎక్కడ పోయినా పనిచేస్తుంది. అసలు ఇంకా మీరు కొద్దిగా ధైర్యం చేయగలిగితే ఏవైతే అవుట్ ఆఫ్ కంట్రీస్ అక్కడ కనుక ధైర్యం చేసి కనుక కొంతమంది వెళ్ళగలిగితే డెఫినెట్గా మీరు మంచిగా సంపాదించవచ్చు. మీకు ఆడ స్కిల్ ఉంది కాబట్టి అక్కడ.
GM మరియు agent of the skill development and MVTC Maruti గారు, పాఠక్ గారు, మహేష్ గారు మరియు వీటీసీ స్టాఫ్, ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చిన విద్యార్థులు, విద్యార్థినులు అందరూ and faculty members Prem Kumar and Sandeep అందరికి కూడా గుడ్ ఆఫ్టర్నూన్. ప్రేమ్ గారు చెప్పినట్టు ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మందమర్రిలో స్టార్ట్ చేశాము. దాని తర్వాత రామగుండంలో స్టార్ట్ చేశాము. మందమర్రిలో నా హయాంలో నేను ఎస్ఓడిజిఎం పనిచేస్తున్నప్పుడు స్టార్ట్ కావడం నాకు ఎంతో కలిసి వచ్చింది. ఎందుకంటే అక్కడ చాలా ఎలా చేయాలి అనేది తెలిసింది కాబట్టి అంతకంటే బాగుండాలన్న ఉద్దేశంతో ఈ సెంటర్ను బాగు చేయాలని దాదాపు 60 లక్షల రూపాయలతోటి అప్రూవల్ చేసుకొని ఉన్నంతలో మనకి ఇరుకిరుకున్నా కూడా ఉన్నంతలో మనం how best ఎలా చేయగలమని ఇది మేము చేయడం జరిగింది. దానిలో మన ఎస్ఓ గారి పాత్ర ఎంతో ఉంది. ఎందుకంటే నేను వచ్చి చూస్తే కానీ పని చేయించేది మళ్ళీ ఎస్ఓడిజే గారు అందరితోటి కోఆర్డినేషన్ చేసి, సో ఎస్ఓ గారికి నేను thanks చెప్తున్నాను. 1.5 ఇయర్స్ అయింది స్టార్ట్ అయ్యి అక్కడ ఇప్పటి వరకు దాదాపు ఒక 6 కోర్సులు మాత్రమే కంప్లీట్ అయినాయి. అది ల్యాక్ ఆఫ్ స్టూడెంట్స్, అంటే ఎక్కువ అప్లై చేసుకోకపోవడము, కొంత ఇందాక ప్రేమ్ కుమార్ చెప్పినట్టు స్టాఫ్ కూడా టైంకు అవైలబిలిటీ లేకపోవడం. మనం ఎంఓయూ చేసుకున్నాము. సో కాబట్టి స్టాఫ్ డెఫినెట్గా మనకు అందుబాటులో ఉంటారు, ఆ స్టాఫ్ ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ ఇందాక చెప్పినట్టు ఎస్ఓ గారు చెప్పినట్టు చైన్ రియాక్షన్ ఏదైతే ఉందో స్టాలింగ్లో ఉంది. మీ అందరికీ చెప్పినట్టయితే డెఫినెట్గా మన స్టూడెంట్స్ అవైలబిలిటీ ఉంటే మనం రెగ్యులర్గా ఈ క్లాస్ అనేది డిఫరెంట్ దాని మీద స్టార్ట్ చేసుకోవచ్చు. దాదాపు మనకు 38 రకాల కోర్సులు ఉన్నాయి. దానిలో దాదాపు 300 అప్లికేషన్లు వస్తే ఒక 5-6 మా కోర్సులకు మాత్రమే వచ్చినాయి. కాబట్టి సరే ఆ 5-6 అయినా కూడా రెగ్యులర్గా మనం కండక్ట్ చేసుకోవచ్చు. సో కాబట్టి మీరు అందరికీ చెప్పండి. ఇప్పుడు వీళ్ళకైనా గ్రూప్ క్రియేట్ చేశారా? మీరు 2 క్లాసులు అయినాయి కాబట్టి సెపరేట్ సెపరేట్గా ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. చేయకపోతే దానిలో మీరు ఉండండి, నన్ను కూడా పెట్టండి. మీరు ఈ సర్టిఫికెట్ తీసుకున్న తర్వాత ఈ 12 డేస్ నేర్చుకున్న తర్వాత మీరు ఏం చేయబోతున్నారు? సపోజ్ ఒకరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద సోలార్ షాప్ పెట్టుకున్నారు, లేదా డ్రోన్ టెక్నాలజీ నేను ఫోటోషూట్ చేస్తున్నాను అని అంటే I'm doing so and so అని దానిలో పెడితే అంటే మా స్టూడెంట్స్ ఎలా డెవలప్ అయ్యారు, ఎంతమంది సక్సెస్ అయ్యారని మాకు తెలుస్తుంది.
సో ఏంటంటే అది గ్రూప్లో పెట్టండి. సో మీరు మాకు అందరు.
Good afternoon sir. నా పేరు శిరీష. మేనేజర్ గారికి మరియు అలాగే ఎస్ఓ సార్ గారికి, పర్సనల్ మేనేజర్ గారికి, అలాంటి వాటికి వెళ్ళి శిక్షణ పొందడానికి మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మాకు ఇక్కడ సింగరేణి తరపు నుంచి డ్రోన్కు శిక్షణ ఇప్పించినందుకు చాలా కృతజ్ఞత సార్. మాకు అలాగే ఫ్యాకల్టీస్ నుంచి సార్ వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి ఎంతో ఓపికగా మాకు చెప్పిండ్రు సార్. Okay sir. మేము మాకు సంబంధించినంత వరకు నేను చెప్తున్నా సార్. మాకు వచ్చేసి మేము అది మన ఫోటో స్టూడియోస్ అగ్రికల్చర్ కానీ నేను నేర్చుకున్నా సార్. ఎవరెవరు ఏ దేంట్లో అనేసి అందరూ బాగానే నేర్చుకున్నాం sir.
Good afternoon sir. Skill డెవలప్మెంట్లో డ్రోన్ టెక్నీషియన్ ట్రైనింగ్ తీసుకున్నాను. అండ్ హైదరాబాద్ నుంచి వెళ్ళి ఫ్యాకల్టీ, మంచి ఫ్యాకల్టీని మాకు ఇక్కడికి తీసుకొచ్చారు. వాళ్ళు కూడా చక్కగా చెప్పారు. డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినా, సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ అండ్ జనరల్గా మనము ఏ పర్పస్లో కూడా డ్రోన్ని మనం ఫ్లై చేయొచ్చు, దాని యొక్క డ్రోన్ యొక్క అవైలబిలిటీస్ అవన్నీ కూడా మేము నేర్చుకున్నాము. అంతమటికే కాకుండా ఇప్పుడు ఫ్యూచర్ మొత్తం డ్రోన్ మీదనే ఉంటుంది కాబట్టి ఫర్దర్ ఫ్యూచర్గా ఇది నాకు ఫ్యూచర్లో కూడా ఇది నాకు చాలా యూజ్. మంచి ఎన్విరాన్మెంట్ ఉంది, ఫ్యాకల్టీ అయినా సర్స్ అయినా, మళ్ళీ తర్వాత మాకు లంచ్ కూడా ఇక్కడ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తూ వచ్చారు. అండ్ మేము నాలెడ్జ్ కూడా గెయినింగ్, షేరింగ్ అనేది చాలా చక్కగా జరిగింది. మంచి ఎన్విరాన్మెంట్ మాకు ఇచ్చారు. అన్నిటికన్నా ముఖ్యంగా మంచి ఆపర్చునిటీ మాకందరికీ మీరు అందించినందుకు I'm very thankful, grateful to this opportunity to give us, and I'm very very happy to share this my experience to all of you. Thank you so much sir.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవచ్చు ఫ్రమ్ డ్రోన్స్ కానీ సోలార్ సైడ్ నుంచి. ఇర్ఫాన్.
డ్రోన్ అనేది సోలార్ సింగరేణి తరపున మనకు చాలా అవకాశాలు ఉన్నాయి సార్. దీనిలో ఏంటంటే సోలార్ అంటే మనకి యాక్చువల్లీ ఇప్పుడు పవర్ కటింగ్, పవర్ ప్లాంట్ ఉన్నా కూడా సోలార్ ద్వారా మనం పవర్ ఉత్పత్తి చేసుకోవడం సార్. ఇది మనకు ట్రైనింగ్ బాగా ఇచ్చారు సార్. మనకు హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీ బాగున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ సోలార్ ఎలా రెడీ అవుతుంది, దాని ఉపయోగాలు, సోలార్ ద్వారా మనం పవర్ జనరేట్ చేసుకోవచ్చు, దాన్ని మనం గ్రిడ్కి ఇవ్వచ్చు. ఇంకోటి సోలార్ ద్వారా మనకి హౌజెస్కి కానీ ఆఫీస్ కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. సోలార్లో మనకు ఫ్యాకల్టీ వాళ్ళు తీసుకెళ్లారు సార్. మనకి ప్లాంట్లో మన సింగరేణి కాలనీ ద్వారా మనకి ఏర్పడిన ఇక్కడ సోలార్ ప్లాంట్ కూడా ఉంది. అక్కడ మాకు దాన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి, దాని ద్వారా గ్రిడ్కి ఎలా అవుతుంది, ఆ సోలార్ ప్లాంట్ ద్వారా మనకి సింగరేణికి ఎలా యూజ్ అవుతుంది అంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్లో పవర్ మనకి అనేది కన్జంప్షన్ బాగా ఉంది, అది ఉపయోగం అనేది మనకి తీసుకోవడం కోసం బాగా ఉంది సార్ ఇది.
డ్రోన్ అనేది ఏంటంటే మనకి డ్రోన్ ద్వారా ఫర్టిలైజర్కి బాగా ఇబ్బంది అవుతుంది సార్. దీనిలో ఏంటంటే మనకి కూలీలు ఇవాళ రేపు ఒక కూలీ మందు చల్లడానికి వచ్చేసి మనకు 1000 రూపీస్ వరకు తీసుకుంటారు, 100 to 2000 తీసుకుంటారు. అదే డ్రోన్ అది ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక ఎకరానికి చల్లడానికి ఇబ్బంది అవుతుంది. అదే డ్రోన్ ద్వారా మనం చేస్తే ఒక 15-20 మినిట్స్లో మనకు ఒక ఎకరానికి మందు కానీ దానికి ఫర్టిలైజరింగ్ కానీ చేసుకోవచ్చు సార్. ఇది మనకు thank you sir, thank you for.
So thank you for giving this wonderful opportunity. నా పేరు ఇలవర్సన్ సార్. నేను ఎంబీఏ కంప్లీట్ చేశాను. సో నా సోలార్ గురించి బేసిక్గా తెలుసు. సో ఇంకా ఇన్డెప్త్గా తెలుసుకోవడానికి ట్రైనింగ్ జాయిన్ అయ్యాను. సో 12 డేస్లో నాకు థియరీ పరంగా కానీ ప్రాక్టికల్ పరంగా కానీ నేను చాలా నేర్చుకున్నాను. సో జనరల్లీ సోలార్ ప్యానల్ అంటే సోలార్ ప్యానల్ ఇన్స్టాలేషన్ నుంచి, అంటే సోలార్ ప్యానల్ నుంచి ఎలక్ట్రిసిటీ ఎలా వస్తుంది, ఇవన్నీ థియరిటికల్గా సార్ చాలా బాగా నేర్పించారు 12 డేస్లో. అండ్ మేము సోలార్ ప్లాంట్ కూడా వెళ్ళాము. ఆ సోలార్ ప్లాంట్లో కూడా ఒక్కొక్క ఇన్డెప్త్గా ఎలక్ట్రిసిటీ ఎట్లా ఫ్లో అవుతుంది, స్టోరేజ్ ఎట్లా అవుతుందని చాలా బాగా చెప్పారు. అండ్ కమింగ్ టు ఫెసిలిటీ చాలా బాగా ఉంది సార్. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you, thank you.
To GM and personal manager.
మీ పేరు?
నా పేరు ప్రేమ్ కుమార్ అండి.
ప్రేమ్ కుమార్.
ప్రేమ్ కుమార్. నేను సోలార్ టెక్నీషియన్ అండ్ వెల్డింగ్ రెండు డీల్ చేస్తానండి యాక్చువల్గా.